అందరికీ నమస్కారం అండి. Welcome to A to Z కహానీలు. ఈరోజు మన కహానీ పూర్తిగా విని మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నా. మేము ఇద్దరు అన్నదమ్ములం. మాకు ఒక అక్క కూడా ఉంది. మా అక్కంటే నాకు అంతగా ఇష్టం ఉండదు. దానికి పెళ్ళైపోయింది. కానీ నేను ఎప్పుడూ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు. కేవలం మా అమ్మ నాన్న మాత్రమే వెళ్తూ ఉండేవారు. నాకు తను ఎలా ఉందో కూడా తెలీదు. తను అప్పుడప్పుడు మాత్రం మా ఇంటికి వచ్చేది. వచ్చిన ప్రతిసారి అమ్మ కొన్ని సామాన్లు ఇచ్చి పంపేది. ఈ విషయం నా భార్య నాకు వచ్చి చెబుతూ ఉండేది. చూడు, మీ అమ్మ మీ సంపాదన అంతా ఎలా ఖర్చు చేస్తుందో, మీ అక్కకు అన్నీ అవని ఇవని ఇచ్చి పంపుతూ ఉంది. ఇలాంటివి ఇక మానేయమని మీ అమ్మకు చెప్పు అంది. ఇదంతా విని నాకు కూడా చాలా కోపం వచ్చింది. వెంటనే అమ్మ దగ్గరకు వెళ్ళి, ఏంటమ్మా ఇదంతా, నువ్వు అక్కకి ఎప్పుడు వచ్చినా పప్పులని బియ్యమని సబ్బులని ఇలా ఏదో ఒకటి ఇచ్చి పంపిస్తూ ఉంటావు అన్నాను. అక్క ఈ మాటలు విన్నది. ఒక గంట తర్వాత నా దగ్గరకు వచ్చి, చిన్నా ఆటో పిలుస్తావా, నేను ఇంటికి వెళ్ళాలి అంది. అక్క మాటలు విని నేను లోపల ఎంతో సంతోషపడ్డాను వెళ్ళిపోతుందని. కానీ మాట వరుసకు ఇంకొన్ని రోజులు ఉండొచ్చు కదా అక్క అన్నాను. లేదురా, స్కూల్ సెలవులు అయిపోయాయిగా, రేపటి నుంచే పిల్లలకు స్కూలుకి పంపాలి అని చెప్పి తను వెళ్ళిపోయింది. నాన్న చనిపోయిన తర్వాత ఇంటిని ఆస్తిని వాటాలు వేసుకుని మా అన్నదమ్ములిద్దరం మాత్రమే పనిచేసుకున్నాం. వాటిలో తనకు ఏమీ కూడా ఇయ్యలేదు. కానీ మా అమ్మ మాత్రం బాగా ఏడ్చింది. అంతేకాదు, మా దగ్గరకు వచ్చి అక్కకు కూడా కొంచెం ఇవ్వమని అడిగింది. కానీ మా ఇద్దరం అమ్మను తిట్టి నోరు మూయించేశాం. తర్వాత అన్నయ్య తన వాటాను అమ్మి సిటీకి వెళ్ళిపోయాడు. అక్కడికి వెళ్ళి తను వ్యాపారం మొదలుపెట్టాడు. మా అక్కకు మేము చేసిన దానికి మాకు సరైన శిక్షే పడింది. అన్నయ్య వ్యాపారం దెబ్బతిన్నది. ఇప్పుడు తను కష్టపడి పని చేసుకుంటున్నాడు. నా పెద్ద కొడుక్కి ఉన్నట్టుండి అనారోగ్యం పాలయ్యాడు. లక్షలు ఖర్చు చేసిన ఫలితం లేదు. ఉన్నది అంతా అయిపోయి అప్పుల పాలైపోయాను. నా పరిస్థితి ఎంత దారుణంగా అయిపోయిందంటే తినడానికి కూడా తిండి లేదు. ఒక గదిలో కూర్చొని ఇదంతా ఆలోచిస్తూ ఆలోచనలో పడిపోయాను. ఇంతలో అక్క వచ్చింది. అక్కని చూసి మా ఆవిడ వచ్చి, మీ అక్క మహాతల్లి వచ్చింది అని విసుక్కుంది. నాకు కూడా తనని చూసి కోపం వచ్చింది. కానీ కోపం అదుపులో ఉంచుకున్నాను. అక్క నా దగ్గరికి వచ్చి కూర్చొని, చిన్నా బాధపడకురా అని తన చేతికి ఉన్న బంగారు గాజు తీసి నా చేతికి నాకు ఇచ్చింది.
చిన్న, వీటిని తీసుకొని ఇంట్లో రేషన్ తీసుకో, పిల్లాడికి వైద్యం చేయించు, ఈ గాజు విషయం ఎవ్వరికీ చెప్పకు అని ఒట్టు వేయించుకొని, ఇంకా అవసరమైతే మొహమాట పడకు, అడుగు, నువ్వు మా అందరికన్నా చిన్నవాడివి, నీకు మేము తల్లిదండ్రులతో సమానం, నీకు నేనున్నాను అని ధైర్యం చెప్పి వెళ్ళింది. నేను చాలా ఆశ్చర్యపోయాను. ఇంటి దగ్గర పిల్లలు బావా వచ్చే టైం అయింది, నేను వెళ్తాను అంది. తనను బయటకు పంపడానికి బయటకు వెళ్ళాను. చూస్తే తన చెప్పులు చాలా అరిగిపోయి ఉన్నాయి, బట్టలు కూడా చాలా పాతగా ఉన్నాయి. నేను ఎప్పుడూ మా అక్క పరిస్థితిని తెలుసుకోలేదు. కానీ అక్క నన్ను ఆపదలో చూసి పరిగెత్తుకుంటూ వచ్చి తన గాజులు నాకు ఇవ్వడం నన్ను ఆలోచనలో పడేసింది. నా కళ్ళల్లో కన్నీరు తిరిగాయి. మా ఇద్దరి అన్నదమ్ములం ఎంత స్వార్థపరులం, ఆస్తి కోసం అక్కను ఒక్క క్షణంలోనే పరాయిదాన్ని చేసేశాం. కానీ మా అక్క అన్నదమ్ములకు చిన్న కష్టం వచ్చినా తట్టుకోలేకపోయింది. చిన్న అంటూ అక్కే అమ్మగా ఓదార్చింది. నాన్నలా కష్ట సమయంలో సాయం చేసింది. నాన్నేగా తన జీవితాంతం కష్టపడిందంతా గుప్తంగా పిల్లల కోసం త్యాగం చేస్తారు. అక్క వెళ్ళిపోతుంటే నేను తన గాజులు పట్టుకొని గట్టిగా ఏడవడం మొదలుపెట్టాను. ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి. విన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.